గుర్రపు స్వారీలో మామూలుగా అబ్బాయిలే ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. ఆ రంగంలో అమ్మాయిలు తక్కువే అని చెప్పాలి. ఈ పశువైద్యురాలు మాత్రం సరదాగా గుర్రపు స్వారీ నేర్చుకుని జాతీయ స్థాయిలో రాణించింది. సాహసంతో కూడినది కావడంతో horse riding అనగానే తల్లిదండ్రులు భయపడి వద్దన్నా ఆమె ప్రతిభ చూసి తర్వాత సరే అనకుండా ఉండలేకపోయారు. అలా ఎన్సీసీ క్యాడెట్గా ఉన్నప్పుడు నేర్చుకున్న గుర్రపు స్వారీ ఇప్పటికీ క్రమం తప్పకుండా కొనసాగిస్తోంది. పశువైద్యంలో ఉత్తమ సేవలు అందిస్తూనే పోటీల్లో రాణించేలా పిల్లలకు గుర్రపు స్వారీ శిక్షణలో తీర్చిదిద్దుతోంది. అశ్వంతో అడుగులేస్తున్న ఈ యువతి బాలసువర్ణ. కాకినాడ స్వస్థలం. తండ్రి పుష్పారెడ్డి వ్యాపారవేత్త, తల్లి రాజేశ్వరి గృహిణి. కాకినాడ ఆదిత్య కళాశాలలో ఇంటర్ వరకు చదివింది బాలసువర్ణ. గన్నవరంలోని ఎన్టీఆర్ కాలేజ్ ఆఫ్ వెటర్నరీ సైన్స్లో పశువైద్య విద్య పూర్తి చేసింది. కళాశాలలో ఎన్సీసీ క్యాడెట్లో చేరి గుర్రపు స్వారీ నేర్చుకుంది. అందులో టీమోర్ అనే గుర్రంతో అనుబంధం పెరిగింది బాలసువర్ణకు.
యాక్చువల్గా అవి ఎన్సీసీ వాళ్ళ హార్సెస్. నేను వెటనరీ చదువుతుండగా మా కాలేజ్లోనే ఉండేవి. అప్పట్లో నిజం చెప్పాలంటే ఒక వాట్సాప్ డీపీ కోసం గుర్రం దగ్గరికి వెళ్ళాను నేను. వాళ్ళేమో horse riding వాళ్ళు తప్ప అవుటర్స్ ఎలో లేదు లోపల ఎరీనాలోకి అని చెప్పారు. సో దానికోసం నేను మా ఏఎన్ఓని రిక్వెస్ట్ చేసి, సార్ నేను ఎన్సీసీలో జాయిన్ అవుతాను, just only for WhatsApp D P. అప్పట్లో వాట్సాప్ డీపీలు చాలా హైలైట్ అనమాట. దానికోసం మా ఏఎన్ఓని రిక్వెస్ట్ చేసి, సార్ ఇలా నేను హార్స్ రైడింగ్కి వెళ్తాను అని చెప్పి ఎన్సీసీలో నేను జాయిన్ అయ్యాను. వాకింగ్ అదంటే ఇలా బీచ్లో హార్సెస్ని ఎలా తిప్పుతారో అలా పట్టుకుని నాతో నడిపించారు. ఒక వన్ వీక్ అలా హార్స్ గుర్రం మీద కూర్చుంటే వాళ్ళు పట్టుకుని పట్టుకుని నడిపించేవాళ్ళు అనమాట స్టార్టింగ్. ఆ తర్వాత నాకు హార్స్తో డీపీ ఫోటో దొరికింది. వాట్సాప్ డీపీ పెట్టుకుని horse riding అనేది మానేశాను.
కోచ్, ఎన్సీసీ కల్నల్ సహకారంతో గుర్రపు స్వారీ పోటీలకు సన్నద్ధమైంది బాలసువర్ణ. కానీ ఈ విషయం అమ్మా నాన్నకు చెప్పడంతో భయపడి వద్దు, చక్కగా చదువుకోవాలని వారించారు. అయినా వినకుండా ఇంట్లో తెలియకుండా రెండు వేల పదిహేను పదహారు రాష్ట్రస్థాయి అన్ని పోటీల్లో పాల్గొని పతకాలు సాధించింది. శిక్షణలో ప్రథమ స్థానంలో నిలవడంతో జాతీయ స్థాయి రిపబ్లిక్ డే క్యాంప్, ఆర్డీసీ పోటీలకు ఎంపిక చేశారు. రెండు వేల పదిహేడు జనవరిలో జరిగిన ఆర్డీసీ పోటీలకు ఎనభై మందికి పైగా యువతీ యువకులు పాల్గొంటే అందులో విజేతగా నిలిచింది ఈ యువ పశువైద్యురాలు.
కాలేజ్ గ్రౌండ్ పక్కనే హార్సెస్ ఉంటాయి. అక్కడ హార్సెస్ అన్ని గ్రౌండ్లో గ్రేస్ చేస్తూ ఉండగా నేను పక్కనే నడుచుకుంటూ వస్తున్నాను. హూఫ్ సౌండ్ వినిపిస్తుంది అనమాట, టక్ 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 మని హూఫ్ సౌండ్ ఒకటి వినిపిస్తుంది. ఏంటా అని వెనక్కి తిరిగి చూసేసరికి ఒక సెవెన్ ఫీట్ హార్స్ రన్ చేస్తూ వస్తుంది పక్కకి. మేము అందరం భయపడి అటు ఇటు వెళ్ళిపోయాం. నేను ఏదైతే నడిచి వచ్చిన హార్స్ అది వచ్చిన పక్క నుంచి నేను నా షోల్డర్ మీద దాని హెడ్ పెట్టి దాన్ని ప్యాంపర్ చేయమంది. సో ఇంకా ఆ మూమెంట్ ఫిక్స్ అయ్యాను, ఇంకా హార్స్ రైడింగ్కి వెళ్ళాలి, దానికోసం వెళ్ళాలి అని చెప్పి నేను ఫిక్స్ అయ్యాను. ఇలా నేషనల్ కాంపిటీషన్స్ ఉంటాయి, ఇలా కాంపిటీషన్స్ పంపిస్తారు అనేది అయితే నాకు అసలు నేను నేర్చుకున్నప్పుడు అయితే నాకు అసలు తెలియనే తెలీదు. కానీ మా ఇంట్రెస్ట్, మా ఇద్దరి బాండ్ చూసి ఇంకా అక్కడ కమాండింగ్ ఆఫీసర్ అప్పట్లో కల్నల్ బఘేల్ సార్ ఉన్నారు. ఆయన ఏంటంటే బేటీ నువ్వు ఖచ్చితంగా వెళ్ళాలి, నేషనల్స్కి వెళ్తే ఖచ్చితంగా మెడల్ వస్తుంది అని చెప్పి ఆయన ప్రోత్సాహంతో అండ్ మా కాలేజ్ వాళ్ళ సహకారంతో నేను నేషనల్స్కి వెళ్ళాను.
ఎన్సీసీ horse riding బృందం తరపున ప్రధాని మోదీకి ఎదురుగా గుర్రంపై ఖడ్గంతో సల్యూట్ చేసే అవకాశం దక్కింది బాలసువర్ణకు. తర్వాత సీఎం చంద్రబాబు అభినందించడంతో బాలసువర్ణతో పాటు కళాశాల పేరు మారుమోగిపోయింది. రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు వరుసగా ఉత్తమ పశు వైద్యురాలి అవార్డును అందుకుంది. ప్రస్తుతం కాకినాడలో సొంతంగా పెట్ క్లినిక్ నిర్వహిస్తోంది.
నేను హార్స్ రైడింగ్కి వెళ్తున్నట్టు చెప్పలేదు, బట్ నేషనల్స్కి వెళ్ళే టైంలో నేను చెప్పేసరికి వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇక్కడ ఏంటంటే నేను అక్కడ ఢిల్లీలో ఉండగా ఇక్కడ ఇంటర్ కాలేజ్ ఇంటర్నల్స్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. సో కాలేజ్ ఇంటర్నల్ ఎగ్జామ్స్ నాకు అక్కడ పెట్టరు, మళ్ళీ మీరు కంబ్యాక్ వచ్చేయాలి, ఇంటర్నల్స్ రాయనివ్వరు, అన్ని లాంగ్ లీవ్ ఇవ్వరు అనేసరికి వెనక్కి వచ్చేయాలని ఆలోచించాను నేషనల్స్ మధ్యలో ఆపేసి. అప్పుడు మా ఫాదర్కి కాల్ చేసి, డాడీ ఇలాగా నేషనల్స్ గేమ్స్ జరుగుతున్నాయి తెలుసు కదా, కానీ కాలేజ్లో ఇంటర్నల్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, వాళ్ళు పర్మిషన్ ఇవ్వనన్నారు రీ ఎగ్జామినేషన్కి, వెనక్కి వచ్చేయాలనుకుంటున్నాను అని చెప్పి చెప్తే మా ఫాదర్ ఏమన్నారంటే, ఎవరికో కానీ అవకాశం రాదు, ఇప్పుడు కాకపోతే నెక్స్ట్ ఇయర్ ఎగ్జామ్స్ రాసుకుంటావు, ముందెళ్ళి అక్కడ నేషనల్స్ మొత్తం క్లియర్ చేసి వచ్చాయి అని చెప్పి అంతా సపోర్ట్ ఇచ్చారు. ఆ సపోర్ట్ ద్వారా నేను నేషనల్స్ అయితే విన్ అయ్యాను. వాళ్ళ ప్రోత్సాహం అయితే చాలా ఉంది. అండ్ కమ్బ్యాక్ వచ్చిన తర్వాత కాలేజ్ వాళ్ళు కూడా నాకు రీ ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేశారు.
కుమార్తె ఆసక్తి గుర్తించి సాహసంతో కూడినదైనా ప్రోత్సహించామని తల్లిదండ్రులు చెబుతున్నారు. తన శిక్షణలో పలువురు చిన్నారులు కూడా గుర్రపు స్వారీ నేర్చుకుంటున్నారు.
కానీ ధైర్యంగా వెళ్ళింది. మేము కూడా తీరా మెడల్ తీసుకున్న తర్వాత హ్యాపీ ఫీల్ అయ్యాం. కానీ ఫస్ట్లో అయితే అయితే భయపడ్డామండి, కానీ సక్సెస్ అయ్యింది తను. అలాగే ఇప్పుడు డాక్టర్ అయ్యి ఇప్పుడు వెంటనే వచ్చిన వెంటనే ఇక్కడ collector office, Kakinada collector office ఆపోజిట్లో శ్రీ బాల ఎలైట్ వెట్ అని క్లినిక్ పెట్టుకుంది. అందులో కూడా సక్సెస్ అయింది. పైగా సంఘసేవ కూడా బాగా చేస్తుందండి. ఇక్కడ ఏదైనా సరే, ఎక్కడ ఎవరైనా ఫోన్ చేసినా సరే, ఎంత నైట్ అయినా సరే వెళ్ళి ఎన్నో మూగజీవాలకి ప్రాణం పోస్తుంది.
పెరెట్స్ గ్రౌండ్స్లో గోల్డ్ మెడల్ సాధించింది. మోడీ చేతుల మీదుగా పెద్ద బహుమతి తీసుకుంది. అలాగే మన ఉమ్మడి రాష్ట్రమైన మన ఆంధ్రప్రదేశ్లో ఇద్దరు సీఎంల చేత కూడా ప్రైజులు తీసేసుకుంది. మాకు ఎంతో గర్వకారణం. ఈరోజు వెటర్నరీ డాక్టర్గా కాకినాడలో ఎంతో పేరు తెచ్చుకుంది. మా యొక్క తల్లిదండ్రుల ఒక పేరు నిలబెట్టి మాకు ఎంతో గర్వకారణంగా ఉంది.
సో చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను, తను ప్రతి దాంట్లో చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసేది. మల్టీ టాలెంటెడ్ అని చెప్పొచ్చు. చిన్నప్పుడు చెస్ కానీ స్కూల్లో ఏ ఏ ఈవెంట్స్ ఉన్నా తను అన్నిట్లో పార్టిసిపేట్ చేసేది. అలానే ఇప్పుడు హార్స్ రైడింగ్లో తను గోల్డ్ మెడలిస్ట్ అయిపోయింది. సో చాలా ప్రౌడ్గా ఉంది మా ఫ్రెండే గోల్డ్ మెడలిస్ట్ అని చెప్పడానికి.
అంతేకాకుండా ఎప్పుడు స్ట్రీట్ యానిమల్స్కి కూడా చాలా హెల్ప్ చేస్తూ ఉంటుంది. ఏదైనా యాక్సిడెంట్స్ అయినా, చాలా చిన్న చిన్నవి జరిగినా అందరూ కాల్ చేస్తూ ఉంటారు. సువర్ణ గారు అయితే వెంటనే రెస్పాండ్ అవుతారు అని. నేనే దాంతో పర్సనల్గా చాలాసార్లు వెళ్ళాను. సో.
horse riding ఎందుకంటే అంటే కొత్త కొత్తవి అన్నీ ట్రై చేయడం నాకు చాలా ఇష్టము. ఇంకా ఇక్కడికి వచ్చినా కూడా అక్క చాలా బాగా చెప్పారు. నార్మల్గా అయితే లైక్ కోచెస్ నార్మల్గా ఎప్పుడు తిడుతూ అలా అరుస్తూ ఉంటారు, కానీ అక్క అయితే చాలా జెంటిల్గా బాగా మమ్మల్ని ఫ్రెండ్స్ లాగా చూసుకుంటూ చెప్పింది. సో నాకు చెప్పాలంటే తన వల్ల కూడా చాలా వరకు కాన్ఫిడెన్స్ పెరిగింది.
లాస్ట్ ఇయర్ నేను horse riding నేర్చుకున్నాను. సో ఇప్పుడు నేర్చుకుంటున్నాను. ఆ, ఇప్పుడు నేను హార్స్ ఎక్కిస్తాను. నేను మంచి రైడర్ అవుతాను. నేషనల్స్ మెడల్స్ తీసుకొస్తున్నాను. ఇంకా ట్రోఫీస్ కూడా వస్తాయి.
చిన్నారులకు హార్స్ రైడింగ్లో మెళకువలు నేర్పించి వారిని జాతీయ స్థాయి పోటీలకు సంసిద్ధం చేయడమే లక్ష్యమంటోంది ఈ యువ పశువైద్యురాలు.